నమస్తే మాస్టర్స్, హైదరాబాద్ వాసులందరికీ ఒక గ్రేట్ న్యూస్. ఇక్కడ సెక్రటేరియట్ కాలనీలో ఉన్న కమ్యూనిటీ హాల్లో మనము 16th నుండి 26th వరకు ఒక అద్భుతమైన వర్క్షాప్ జరగబోతుంది.
चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणने।
నా పేరు మీన్ బిస్టా. గుడాకేశ 11 days వర్క్షాప్కి వచ్చాము. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 12 వరకు 3 గంటలు ప్రబోధ్ మాస్టర్ అందరికీ లైవ్ ప్రాక్టికల్ గుడాకేశ సాధన చేపిస్తారు మాస్టర్.
रूप शिवोऽहं शिवोऽहम्। न च प्राणसंज्ञो न वै
దీంట్లో పాల్గొనడానికి వచ్చాను. నాకు ఇక్కడ చాలా బాగా అనిపిస్తున్నది. అందరు పాల్గొనాలని కూడా నేను అందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను. అందులో చాలామంది మెజారిటీ మంది రావడానికి అగ్రి అయ్యారు. నాది ఒకటే కోరిక ఏంటంటే, ఇందులోకి వచ్చిన వాళ్ళు బాహ్య ప్రపంచంలో ఉన్న వాళ్ళకంటే నడవడి సపరేట్గా ఉండాలి. మనల్ని చూసి ఒకరు నేర్చుకోవాలి. మనం నడవడి, మన బిహేవియర్, మన అలవాట్లే ప్రచారం ఉండాలి. మనం వేరే ప్రచారం చేసే అవసరమే ఉండొద్దు. అట్లా ఉండాలి ఇందులోకి వచ్చిన తర్వాత.
हाय फ्रेंड्स, मैं महिमा, मैं गुजरात से हूँ और मैं यहाँ पे जो 11 दिन का ग्रैंड मास्टर प्रबोध जी का गुड़ाकेशा महासाधना चल रहा है उसके लिए मैं यहाँ पे आई हूँ।
मात्सर्यभाव न धर्मो न चार्थो न कामो न
నమస్తే సార్, నా పేరు సరోజ, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ సార్ వచ్చేసి 3 గంటలు వచ్చేసి మెడిటేషన్ చేపిస్తారు. 3 గంటలు వచ్చేసి వర్క్షాప్ సజ్జన సాంగత్యం ఉంటుంది.
न पुण्यं न
డైలీ 7 to 9 సజ్జన సాంగత్యం ఉంటుంది. ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. 9 to 12 3 hours live meditation చేపిస్తారు సారు. సో ఇక్కడ ఓపెన్ స్కైలో మేమందరం మెడిటేషన్ చేస్తున్నాం. చాలా ఎనర్జీస్ మేము ఫీల్ అవుతున్నాము.
अहं भोजनं नैव भोजं न भोक्ता चिदानन्दरूप।
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఎనర్జీ అంటే ఏందనేది తెలుసుకుంటారండి మీరు. అండ్ ఆరా అంటే ఏంది అనేది తెలుసుకుంటారు. మీరే ఎక్స్పీరియన్స్ అవుతారు, ఎవరు వర్డ్స్లో కాదు. ఇప్పుడు నేను చెప్పాను అనుకో ఎనర్జీ అంటే ఇలా ఉంటుంది సో అండ్ సో అని అంటాము, ఆరా అంటే ఇన్ని ఇన్ని ఇలా కలర్స్లో ఉంటుంది అని చెప్తాము. కానీ ఎక్స్పీరియన్స్ అయితే తక్కువ కదా. సో మా వర్క్షాప్లో వస్తే సార్ చెప్పిన ప్రాపర్గా ఫాలో అవుతూ చేస్తే ఖచ్చితంగా మీకు వితిన్ 1 or 2 డేస్లోనే మీకు ఎనర్జీ అనేది ఎక్స్పీరియన్స్ అవుతారు, ఆరా సెన్స్ అవుతారు, మీ ఆరాతో పాటు ఎదుటి వాళ్ళ ఆరాది కూడా సెన్స్ అవుతారు.
అండ్ స్పిరిచువల్ గ్రోత్ మీకు ఒకటి వచ్చి ఒక మైల్డ్ ఫీలింగ్ ఏంటి అంటే ఏదో ఎనర్జీకి, ఏదో డైమెన్షన్కి కనెక్ట్ అవుతున్నాము అనే ఒక ఫీలింగ్ కూడా వస్తుంది. ఫుల్లీ సాటిస్ఫైడ్గా మీరు ఇంటికి వెళ్తారు అని నేను కాన్ఫిడెన్స్ ఇస్తున్నాను.
సో మీరందరూ తప్పకుండా 25th లోపు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. 26th వచ్చి గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో జాగరణ ప్లస్ మెడిటేషన్ ఉంటుంది సార్ది. సో ఖచ్చితంగా మీరందరూ రావాలి.
ఎవరైతే 22 ఏళ్ల నుంచి 80,000 గంటల పైగా గుడాకేశ సాధన చేసి వారి అద్భుతమైన నవరాత్రి టు శివరాత్రి సాధనలో యొక్క భాగమైన ఈ అద్భుతమైన ఎనర్జీస్తోని ఇక్కడ వర్క్షాప్ చేస్తున్నారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకి బాడీ లెవెలే కాదు, మానసిక అండ్ ఆత్మ లెవెల్ పరంగా కూడా చాలా ఎదుగుదల చూస్తున్నారు. అండ్ దాంట్లోనే భాగంగా నాకు కూడా ఎన్నో ఏళ్ళగా నేను ఎదురు చూస్తున్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరకడము, అద్భుతమైన హెల్త్, ఫినాన్షియల్ అబండెన్స్, రిలేషన్షిప్ యొక్క ప్రగతి, ఇవన్నీ కూడా మేము లైవ్లో చూస్తున్నాము. సో మీరు కూడా వచ్చి దీన్ని ఫుల్ అడ్వాంటేజ్ తీసుకోవాలని విన్నపం.
ఇక్కడ మనకు చేసే ప్రతి ఒక్క సాధనలో మనకు వచ్చే ఊర్జా అది టోటలీ డిఫరెంట్ మాస్టర్స్. మళ్ళీ మనము ఇక్కడ వచ్చిన తర్వాత మనం చేసే వర్క్ కానీ సేవ కానీ మనకు ఎలా మనకు ఎనర్జీస్ వస్తుంది, ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెక్నిక్, దాంతో మనకు ఎలా ముందుకు సాగాలి, ఇదంతా మనకు ప్రబోధ్ మాస్టర్ నేర్పిస్తున్నారు మాస్టర్. సో ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తున్నానంటే ఒకసారి ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రీ ఆఫ్లైన్ వర్క్షాప్లో పాల్గొనండి. మన ఈ శివరాత్రి స్టేడియంలో జరగబోతుంది.
और मैं बहुत यहाँ से ऊर्जा प्राप्त कर रही हूँ। यह ऊर्जा ऐसा है जैसे महाकुंभ में मैं खुद यहाँ पे आके नहा रही हूँ। और मैं आपको भी अगर इसका लाभ लेना है और आपको भी यहाँ आना है तो आप ज़रूर आइए। आप भी कुछ अपने जीवन में बदलाव चाहते हैं तो ये साधना से जुड़िए। और महाशिवरात्रि में हम सभी को यह अपॉर्चुनिटी मिलने वाला है, तो आप सभी को मैं इनवाइट करती हूँ तहे दिल से कि आप ज़रूर से आइए और ये महाकुंभ का ऊर्जा यहाँ प्राप्त कीजिए। धन्यवाद।
శివరాత్రి అంటే జన్మకో శివరాత్రి అంటారు కదా, అంటే మనం ఒక జన్మలో ఒక రోజైనా శివరాత్రి జాగరణ చేయాలి. ఇక్కడ సార్ వచ్చేసి మెడిటేషన్ గురించి, దాని యొక్క విలువల గురించి ఇక్కడ సార్ చెప్తారు. కానీ మేము ఇక్కడికి వచ్చి మంచి ఎనర్జీస్ని మెడిటేషన్ ద్వారా మంచి ఎనర్జీస్ని ఫీల్ అయ్యాం. Thank you master.
పేరు సావిత్రి, నేను కడప నుండి వచ్చాను. ఇక్కడ సార్ ధ్యానం చేయిస్తున్నారు. ధ్యానంలో చాలా చాలా ఆనందము, ఎనర్జీస్ ఉన్నాయి. మీరు కూడా వచ్చి ఆనందాన్ని పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. 26 మీరందరూ తప్పకుండా రావాలి.
అందరికీ తెలుసు కాస్మిక్ ఎనర్జీ మనకి రెగ్యులర్గా కంటిన్యూస్గా కురుస్తూ ఉంటుంది, అందరం రిసీవ్ చేసుకుంటున్నామని. కానీ ఎక్స్పీరియన్స్ అయ్యింది చాలా తక్కువ మంది. కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కాస్మిక్ ఎనర్జీ ఎలా మన పైన వస్తుంది, మనం ఎలా రిసీవ్ చేసుకుంటాము, ఎనర్జీ వైబ్స్ అనేవి ఎలా ఉంటాయి, ఆరా అనేది ఎలా ఉంటుంది, అందరూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ అయింది అదే అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వర్క్షాప్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకొని స్పిరిచువల్గా ఒక మెట్టు ఎదిగారు అనేది అయితే నేను నిక్కచ్చిగా చెప్తాను. సో మీరు ఎవరైనా కూడా ఇది చూసుంటే ఖచ్చితంగా మీరు ఫర్దర్గా జరిగే ఏ వర్క్షాప్, ఏకత్వ తరఫున జరిగిన ఏ వర్క్షాప్లో అయినా కూడా ఇదే ఎక్స్పీరియన్స్ పొందుతారు.
హై ఎనర్జీస్ పోగు చేసుకొని మీరు మీ మీ లైఫ్లో ఎతుకుతున్న ప్రశ్నలకి ఆన్సర్స్ దొరికేలా చేసుకుంటారని ఆశిస్తున్నాము.